అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెరపైకి కొత్త CM. కాంగ్రెస్ లో సీఎం రేవంత్ రెడ్డికి బిగ్ షాక్ ఊహించిన అంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే అర్థమవుతుంది. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. 2028 ఎన్నికల్లో తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరైనా దానిపైన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సంచలన వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో బీసీ వ్యక్తినే తెలంగాణకు కాబోయే ముఖ్యమంత్రి అని, అనగా ఈ రాష్ట్రంలో బీసీ రాజ్యం మారబోతుందని స్పష్టం చేశారు. ఆదివారం హైదరాబాద్లో జరిగిన అఖిలపక్ష బీసీల కుల సంఘాల రాష్ట్ర సదస్సులో ఆయన మాట్లాడారు. బీసీలకు 42% రిజర్వేషన్ల కల్పన, సమగ్ర కులగణన ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా చేయించే బాధ్యత తనదేనని చెప్పారు. ఒకవేళ అది జరగకపోతే దానికి తాను బాధ్యత వహిస్తానని, జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాలనేది రాహుల్ గాంధీ ఉద్దేశం అన్నారు. ఇక రాష్ట్రంలోనే ఏదైతే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసే ఈడబ్ల్యూఎస్ రూపంలో ప్రమాదం ఉన్నదన్నారు. తెలంగాణలో ఈడబ్ల్యూఎస్ కోటాను ఫిక్స్ చేయాలనే అవసరం అయితే ఉందన్నారు. రాష్ట్రంలో జనాభాలో ఓసీ జనాభా 6.98% మాత్రమే ఉందని తెలిపారు. వారికి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కింద నూటికి ఒకటికి లేదా 1.5% మాత్రమే దక్కాలని, కానీ 10% దక్కుతుందన్నారు. మిగతా 9% రిజర్వేషన్లు బీసీ బిడ్డల నుంచి ఎత్తుకుపోతున్నారని వివరించారు. తెలంగాణ బాలసంతల కంటే తక్కువ జనాభా ఉన్న వెలమలకు 13 మంది ఎమ్మెల్యేలు ఉంటే బాలసంతలకు మాత్రం ఇంకా అసెంబ్లీలో ఎక్కడుందో తెలియదన్నారు. అనేక నియోజకవర్గాలు ఏర్పడినప్పటి నుంచి ఇప్పటివరకు కూడా ఒక బీసీ కూడా ఎమ్మెల్యేలు కాలేకపోయారని, మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇక 10 సంవత్సరాలు అధికారంలో ఉంటానని చెప్పేసి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం, తెలంగాణలో మరోసారి ఏదైతే కాంగ్రెస్ సంబంధించినటువంటి నేతనే ఈ రకంగా చెప్పడం, బీసీ నేత సీఎం అవుతారని చెప్పడం, తెర మీదకి కొత్త పేరు అయితే రావడం రాష్ట్ర టాపిక్గా మారిందంటున్నారు రాష్ట్ర రాజకీయాల్లో.